హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. అయితే ఈరోజు వీడియోలో ఏంటంటే, నేను ముందు వీడియో పెట్టా కదండి, షాపింగ్కి వెళ్ళినప్పుడు కొంచెం కొంచెంగా పందిళ్ళు వేస్తున్నారు, శ్రీరామనవమికి బాగా చేస్తారు అని చెప్పి కొంచెం కొంచెంగా చూపించా కదా ముందు వీడియోలో. అవి ఈరోజు పందిళ్ళు బాగా చేసి డెకరేషన్ బాగా అలంకరించి విగ్రహాలు అన్నీ పెట్టి చాలా బాగా డెకరేషన్ చేస్తారండి. ఈ వీడియోలో అవన్నీ ఎక్కడెక్కడ ఏమేమి పందిర్లు వేశారు, అలాగే ఆ విగ్రహాలు ఏమేమి పెట్టారు అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. కొంచెంగా మా ఏసీ క్లీనింగ్ చేయించుకున్నాము. మా మేనల్లుడే అనమాట ఈ అబ్బాయి, ఈ బుజ్జిగాడు సొంత మేనల్లుడేనండి. ఇంకా ఈ అబ్బాయితో మా ఏసీ కొంచెంగా క్లీనింగ్ వెళ్ళండి, ఈ రిపేర్ అంటే ఏమి రాలేదు, క్లీనింగ్ చేయించుకున్నాము. అయితే ఎక్కడెక్కడ ఏమేమి పందిళ్ళు ఉన్నాయి అనేవి కంప్లీట్గా చూపిస్తున్నాను. అయితే మీరు వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసారనుకోండి, మీకు ఏమేమి నచ్చింది అనేది అర్థమైంది కదా. ఏ పందిరి బాగుందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఏది నచ్చింది ఆ పందిర్లలో అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి, ఇంక ఏసీ రిపేర్ చేసిన తర్వాత ఇక చీకటి పడిందండి. చీకటి పడిన తర్వాత ఎప్పుడండి మేము వెళ్ళింది, దాదాపు 10 అయిందండి. ఇక బండి మీద వెళ్తున్నాము. అక్కడ బండి తప్ప కారు వెళ్దు, అందుకనే బండి మీద వెళ్తున్నాము. ఇంక ఇదిగోండి టోటల్గా ఇలా ఉందన్నమాట. ఇక సెంటర్, మెయిన్ సెంటర్ అనమాట ఇది. ఇంకా ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. అంటే ఇది మెయిన్ సెంటర్కి వెళ్ళటానికి ఇటువైపు చివరనమాట. ఇక అవన్నీ ఇక మేము చూసుకుంటా ఇక వెళ్తున్నామండి. అయితే అప్పటికి చాలా జనం పెరిగిపోయారనమాట. ఇక ప్రభ ఒకటి కట్టారండి, లైటింగ్ ప్రభ. ఇక స్టార్టింగ్ అనమాట ఇది. ఇక్కడి నుంచి ఇక లోపలికి వెళ్ళటం అనమాట. ఇగోండి ఇలా డెకరేషన్గా పెడతారని చెప్పా కదా, ఒంటిలు అవన్నీ పెట్టారండి. దుర్గమ్మ తల్లిని, అలాగే కాళీమాతని, అలాగే ఇక ఇలా అన్ని రకాల విగ్రహాలు పెడతారండి. అంటే అసలు ఎప్పుడూ ఇలాగే చేస్తారండి. ఎన్ని లక్షలు ఖర్చు పెట్టి చేస్తారోను. శ్రీరామనవమి మాత్రం బాగా చేసుకుంటారండి పేటలో. నన్ను అడిగితే మాత్రం పందిర్ల పండగనే చెప్తానండి నేనైతే. అందుకే నేను చెప్తుంది ఇది. అదొక మెయిన్ సెంటర్ అని చెప్పా కదా, అక్కడ ప్రభ కట్టారు కదా. ఇదేమో ఒక సెంటరు, మెయిన్ సెంటర్ అనమాట ఇది కూడాను. ఇది ఎంట్రన్స్ అనమాట. అంటే ఇవన్నీ కొట్ల బజార్లు అనమాట. స్టీల్ కొట్ల బజార్లు అంటాము, అలాగే మామూలుగా చిల్లర కొట్ల బజార్లు అంటాం కదా, అలాగనమాట. ఒక్కో బజారు ఒక్కొక్క స్పెషాలిటీ ఉంది మా పేటలో. అలాగే స్టీల్ కొట్ల బజార్ అనమాట ఇది.
ఇక ఇది మెయిన్ ద్వారం, లోపలికి వెళ్ళటానికి మెయిన్ ద్వారం అనమాట. ఇక్కడి నుంచి లోపల అసలు ఎంత బాగా డెకరేషన్ చేశారో, ఎంత బాగా అలంకరించారోనండి. అసలు నాకైతే కళ్ళ పండగలాగానే ఉంది. అందుకే నేను మీకు చూపిస్తున్నా కదా, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఏది నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి, ఇక్కడేమో విఘ్నేశ్వరుడు స్టార్టింగ్లో, ఇక వెనకమాలేమో శివయ్య, ఆ వెనకమాల వేడుకొండల స్వామి అనమాట, వెంకటేశ్వర స్వామి. అలా అసలు ప్రతి పందిరి కింద అసలు అన్ని పూల మొక్కలతో, అలాగే డెకరేషన్ మొక్కలు ఉంటాయి కదా, ఇక అవన్నీ పెట్టి అలంకరించారనమాట. అసలు ఎంత బాగుందోనండి నాకైతే అసలు వీడియో తీస్తుంటేనే అసలు నాకు చాలా టైం పట్టిందండి ఇంటికి వచ్చేటప్పటికి. అవన్నీ చూసుకుంటా వస్తుంటే ఎంతసేపటికి కదల బుద్ధి కాదే అసలు. ఆ వాతావరణం అంతా చూసుకుంటా చిన్నగా జనం కూడా విపరీతంగా పెరిగిపోయారనమాట. అంటే కొట్లు మూసేసే టైం అనమాట. ఇంకా అన్నీ మూసేసేసి ఇక వాళ్ళు కూడా ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళని తీసుకొని వస్తారనమాట. అందుకనే అంత రష్గా ఉన్నారు జనం. ఏటా ఇట్లాగే చేస్తారండి. పోయిన సంవత్సరం కూడా నేను యూట్యూబ్ పెట్టి కూడా ఉన్నా కానీ నాకు మనకి మంత్లీ ప్రాబ్లం ఉంటుంది కదా, అందువలన నేను మీకు చూపించలేకపోయాను పోయిన సంవత్సరం. ఇంక ఈరోజు ఈ నవకి ఇక ఆ అడ్డంకు తీరిపోయింది కదా, ఇక ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట మీకు. ఇదిగోండి ఈ శివయ్య ఆదియోగి ఏదో అంటారు కదా స్వామిని, ఆదియోగి శివయ్య ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి, ఇది ఒక పందిరని చెప్పా కదా. ఇంక ఇక్కడేమో ఇక్కడ లాస్ట్లో ఈ స్వామికి మండపం కట్టి ఇంక ఈ మండపంలో వినాయకుడిను రాములవారి విగ్రహాలు పెట్టారండి. ఇక్కడ ప్రతి చోట రాములవారి విగ్రహాలు పెట్టారు. అంటే వెనకమాల ముందేమో అలా డెకరేషన్గా చేయటం, అలాగే వెనకమాల మండపం కట్టి ఇక రామయ్య తండ్రిని, సీతమ్మ తల్లిని, లక్ష్మణ స్వామిని, ఆంజనేయ స్వామిని అలా అలంకరించారు ప్రతి మందిరంలో. ఇక ఇది ఫస్ట్ మందిరం అనమాట. అయితే మేము ఇప్పుడు మేము వరక చిన్న చిన్న బిట్టు తీసుకున్నామండి. ఇంకా మా వారికి నిద్ర వస్తుంది, ఇంకా నిద్ర వస్తుందని ఇంకా అయినా చూద్దాం, ఇంతవరకు వెళ్ళలేదు కదా మనం ఎప్పుడు అని చెప్పి తీసుకెళ్లారనమాట. ఇంక ఇదిగోండి, ఇదేమో ఇది ఇంకొక బజారు. అసలు అందుకే నేను వీడియోని ఎక్కడ స్కిప్ చేయకాకండి అని చెప్తున్నాను. అసలు ఒక పందిరికి మించి ఒక పందిరి ఉందండి. అబ్బా అసలు ఎంత బాగుందోనండి అసలు నాకైతే ఈ పందిరి అన్ని శాండిల్ లైట్లు వేసి, అలాగే లైట్లు, అది ఫోకసింగ్ లైట్లు అవన్నీ ఉన్నాయి కదా.
అసలు ఎంత బాగుందనండి. ఇక్కడ కూడా రామయ్య తండ్రిని పెట్టారు స్టార్టింగ్లో. ఇంక ఇదిగోండి స్వామివారిని ఇలా పెట్టుకున్నారనమాట, పెట్టారనమాట. ఇవన్నీ శాండిల్ లైట్లు. అసలు ఎంత ఖర్చు చేస్తారోనండి, అసలు ఎప్పుడూ అలాగే చేస్తారు. పందిరేయటం, ఇక ఆ పందిరి కింద ఇక ఇలా టెంటులతో వేసి, ఇక మళ్ళీ నేను తెల్లారి వెళ్ళానండి ఈ సెంటర్కి. ఈ సెంటర్కి వెళ్తే ఒక్కట్లేదు, అంత డెకరేషన్ చేశారా. అసలు నేను తెల్లారి వెళ్ళి ఎందుకు వెళ్ళాను అనేది కూడా చూపిస్తానులేండి రాబోయే వీడియోస్లో. ఆ తెల్లారి వెళితే ఒక్క పందిరి తప్ప ఈ డెకరేషన్ చేసిన పీసులు ఎయ్యి లేవు, ఒక్కటి కూడా లేదు. ఇంకేంటి ఇక్కడేమో వెనకమాలేమో ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టారు. పెద్ద విగ్రహం అండి. వీడియోలో చిన్న చిన్న విగ్రహం లాగా కానొస్తుంది కానీ చాలా పెద్ద విగ్రహం అనమాట. ఇంక ఇదిగోండి మొక్కలన్నీ అలా అలంకరించి పెట్టారని చూపిస్తున్నాను. కూర్చొని ఉన్న ఆంజనేయ పంచముఖ ఆంజనేయ స్వామి అనమాట. ఇంకా ఇలా అలంకరించారు. అంటే నాకు వాగుడికాయలాగా వాగుతూ రాదండి, మీరు అన్నిదా భావించద్దు, తప్పుగా అసలు అనుకోవద్దు. ఇది అలాగా అది అలాగా అని చెప్పటం నాకు రాదు, వాగుడికాయలాగా ఉండదు ఉండట్టు చెప్పుకుంటా వస్తున్నాను అనమాట. అంటే దానికి ఎట్టా స్పెల్లింగ్ ఇవ్వాలనేది తెలియట్లేదు అనమాట, అంతే, ఇంకేం లేదు. ఇంక ఇదిగోండి ఇక్కడేమో అమ్మవారు అనమాట, అందరినీ చూస్తున్నట్లుగా కూర్చుంటుంది, లెగుస్తుంది, చూస్తుంది అనమాట, అలా పెట్టారు. ఇంకా అమ్మవారికి పరివారం ఉంటారు కదా, ఇంకా సింహం పులి ఉంటుంది కదా, అలా పెట్టారనమాట ఇక్కడ. ఇంక ఈ వెనకమాలేమో ఈ స్వామిని పెట్టారు. అదిగోండి స్వామి. ఇంక ఇక్కడేమో ఇదిగోండి ఇది వెనకమాల ఉంటాయి అన్నమాట. ఇలా ప్రతి పందిరికి వెనకమాల రామ్ పరివారం ఉందన్నమాట. ఈ విగ్రహాలేమో పాలరాతి విగ్రహాలండి ఇవి. అసలు ఎంత బాగున్నాయోనండి జీవకళతో, అసలు భలే అంటే భలే ఉండయి. ఇంకా ప్రతి పందిరి కాడ ప్రసాదాలు పెట్టారండి, పులిహోర ప్రసాదాలు పెట్టారు, ప్రతి పందిరికి పెట్టారు. అంతకుముందు ఏంటంటే సందకాడ వెళ్ళిన వాళ్ళకి భోజనాలు కూడా పెట్టారట. మేము వెళ్ళేటప్పటికి 10 అయిపోయింది కదా, ఇంకా అన్ని పందిర్ల కాడ ఇక ప్రసాదాల కింద పులిహోర పెట్టారు. ఇక నేను కూడా కొంచెం అంత తీసుకున్నానండి. ఇదిగోండి పులిహోర చక్కగా చేతుల్లో పెట్టేస్తున్నారు. అసలు ఏది చేసినా గ్రాండ్గా చేస్తారండి నవి మాత్రం. అసలు ఎంత బాగా చేస్తారోనండి నవి. లక్షల్లోనే ఖర్చు అయిద్ది అనమాట, లక్షలు లక్షలే ఖర్చు పెట్టేస్తారు. ఇదిగోండి ఇక్కడ ఒక రకమైన శాండిల్ లైట్లు, అలాగే డెకరేషను, ఇదిగోండి ఈ టెంట్లు, ఇవన్నీ అసలు ఎంత ఖర్చు అయిద్దండి, దాదాపు చాలా ఖర్చు అయిద్దండి, లక్షలు లక్షలే ఖర్చు పెట్టి చేస్తారు.
చాలా బాగా జరిగింది. కళ్ళు సరిపోవండి నాకైతే. అసలు నాకే ఆశ్చర్యంగా ఉంది. ఇన్నాళ్ళ బట్టి నేను అసలు ఎందుకు వెళ్ళలేదు చూడటానికి అని చెప్పి నేనే ఆశ్చర్యపోతున్నా. ఇంక ఇదిగోండి ఇక్కడ ఒక రామ పరివారం అనమాట. వెనకమాలేమో అమ్మవారు ఉంది, ఇటువైపు ఏమో వెంకటేశ్వర స్వామి, ఇంకా వెనకమాల అమ్మవారు ఉంది కదా, ఇంక ఇక్కడేమో రామ పరివారం అనమాట. ఆంజనేయ స్వామితో సహా ఉన్నారండి స్వామివారు. ఇది ఒక మండపం లాగా కట్టారు. అసలు ఎంత బాగా కూర్చోబెట్టారు చూడండి, ఎంత బాగున్నాయో విగ్రహాలు కూడా. తులసి మాలలు వేశారు కదా, చాలా బాగున్నాయి కదా. ఇంక ఇదేమో ఇక ఆ మందిరం ఉంది కదా, ఇంకా ఆ మందిరానికి ఇటువైపు అనమాట ఇది. ఇక లోపలికి వెళ్ళి వచ్చి ఇక ఇటువైపుకి రావటమేనమాట. ప్రసాదం ఇటు వెళ్ళేటప్పుడు పెడతారు కదా, ఇక అలాగే పెడుతుంటే ఇంక ఇక్కడ కూడా తీసుకున్నాను కొంచెం. ఈ రెండు సార్లే తీసుకున్నానండి ప్రసాదం, ఇంకెక్కడా తీసుకోలేదులేండి. ఇంక ఇదిగోండి ఇక్కడ విష్ణుమూర్తి అందరూ ఉన్నారండి స్వాములు. శేషపాన్పు మీద పడుకొని ఉంటాడు కదా లక్ష్మీదేవి సమేత విష్ణుమూర్తి స్వామి నారాయణమూర్తి, అలాగా అలంకరించి పెట్టారు. ఇక్కడ ఒక సిల్వర్ విగ్రహాలు పెట్టారు. అసలు అన్ని రకాల విగ్రహాలు పెట్టారండి ఇక్కడైతే. చాలా బాగా అలంకరించారు. బాగుంటాయా అండి మా చిలకలూరిపేటలో పందిళ్ళ పందిరి, నవి పందిర్లు అనమాట ఇవన్నీ. ఇంక ఇదేమో ఇంకొక సెంటర్ అనమాట. ఇదేంటంటే డెకరేషన్ పీసులు అమ్ముతారనమాట ఈ సెంటర్ని. ఈ సెంటర్లో అంటే కిందికి మీదికి ఒకటి దానికి ఎదురు ఒకటి ఉంటుంది అనమాట. ఇటు నుంచి నేను వచ్చా కదా ఇప్పుడేమో ఇటు ఎదురు అనమాట. ఇది ఎదురు, ఇదిగోండి ఇది ఎదురు అనమాట. దానికి ఎదురు ఇలా కట్టారు. ఎప్పుడు అలాగే కడతారండి. పోయిన సంవత్సరమే నాకు కుదరలేక వెళ్ళలేదు. అంతకుముందు వెళ్ళి చూసి వచ్చేదాన్ని అనమాట. ఇది ఒక పందిరి అనమాట. ఇట్లా ఒక రకంగా అలంకరించి పెట్టారు ఆర్చిల్లాగా. అంటే ఒకదానికొకటి సంబంధం లేదండి, చూసారా? అసలు ఒకదానికొకటి సంబంధం అనేదే లేదు. అసలు ఎంత బాగా అలంకరించారంటే లోపలికి వెళ్తే మనకి సంబంధం ఉందా లేదా అనేది అర్థమైద్ది అనమాట. ఇదిగోండి సంబంధం లేదు కదా, నేను అన్నది నిజమేనా? ఇంక ఇదిగోండి స్టార్టింగ్లో విఘ్నేశ్వరుణ్ణి ఖచ్చితంగా పెట్టారు. ప్రతి పందిర్లోనూ స్టార్టింగ్లో విఘ్నేశ్వరుడు కంపల్సరీగా పెట్టారండి. ఇంక ఇదిగోండి ఇక్కడేమో వెంకటేశ్వర స్వామి అమ్మవారితో సహా ఉన్నాడు. అటు ఇటు గజరాజులు ఉన్నాయి, ఇంకా అమ్మవారితో సహా ఉన్నారనమాట ఇక్కడ. అసలు ఎంత బాగుండేయనండి, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చినాయండి మందిరాలు, మండపాలు. అది అసలు ఎంత ఖర్చు పెట్టి చేస్తారో అనేది నాకు అర్థమైందనమాట.
ఇదిగోండి ఇంక ఇలా ఇంక ఇక్కడి నుంచి లోపలికి వెళ్తే ఇంకో మందిరం ఉంది. రకరకాలుగా పెట్టారనమాట ఇక్కడ డెకరేషన్గా. ఇక్కడ ఫోటోలు ఉంటాయి కదా, ఇక్కడేమో రామ్ పరివారం ఫోటో, లక్ష్మీ అమ్మవారి ఫోటో, ఇవన్నీ కృష్ణుడి ఫోటో, అంటే రాధాకృష్ణుల ఫోటో అనమాట. అలా అన్నీ ఇక్కడ అన్నీ పటాల్లాగా ఆర్చీలు ఉంటాయి కదా పెద్ద పెద్దవి, అలా పెట్టారు. ఇంక ఏమో టెంట్లు అండి. అసలు ఆ టెంట్లు చూడండి ఎంత బాగుండయో. అసలు పైన డెకరేషన్ చూడండి, అసలు శాండిల్ లైట్లు పెట్టి ఆ టెంట్లకి అసలు ఇటువైపు అటువైపు గులాబీ పూలతో డెకరేషన్ అనమాట. చాలా బాగా జరిగిద్దండి మాకు చిలకలూరిపేటలో మాత్రం వినాయక చవితి ఒకటి, అలాగే శ్రీరామనవమి మాత్రం గ్రాండ్గా చేస్తారండి. అత్యంత గ్రాండ్గా జరిగే పండుగ శ్రీరామనవమి. అత్యంత ఖర్చు పెట్టి చేసేది కూడా నమికే. ఇంక ఇక్కడ ఒక రామ్ పరివారం ఉన్నారు స్వామివారు. ఇంక ఇది ఒకటి అనమాట. ఇదేమో ఏడుకొండల స్వామికి 7 ద్వారాలు అని అంటాం కదా మనం, 7 వాకిళ్ళు ఉంటాయి కదా, అలా పెట్టారనమాట. ఇదేమో మొదటి వాకిలి. ఈ మొదటి వాకిలి కాడే పెద్ద శివలింగం పెట్టారు. ఇంక ఈ శివలింగం దాటుకొని ఇంక లోపలికి వెళ్ళాలన్నమాట. ఇంక ఇదిగోండి 7 ద్వారాలు అంటాం కదా, ఇంకా అలాగనమాట అలంకరించి పెట్టారు. ఇంకా 8వ ద్వారంలో స్వామి ఉన్నారనమాట, స్వామివారు. ఇవి సిల్వర్ గోల్డ్ లాగా పెట్టారనమాట ఆర్చీలు. మామూలుగా స్వామివారికి గోల్డ్లో ఉంటాయి కదా, అందుకని ఈ సిల్వర్ గోల్డ్లో పెట్టారు. ఆహా, మెటల్ గోల్డ్ అని అంటారా ఏదో అంటారు కదండి, ఇంకా అట్ట పెట్టారనమాట. ఇదిగోండి స్వామివారు ఇంకా అలా ఉండారనమాట. అటువైపు ఏమో శంఖం ఉంది, ఇటువైపు ఏమో చక్రం ఉందన్నమాట. ఇక అటు నుంచి తిరిగి ఇక బయటకు వచ్చిన తర్వాత ఇక జున్ను అమ్ముతుంటే నాకు ఇష్టం అనేది తీసుకోమన్నాను. ఇక మా వారు కూడా తీసుకుంటున్నారు. పావు కేజీ వచ్చేసి 100 రూపాయలండి. కానీ నాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట. మాకు పేటలో ఎప్పుడు దొరికిద్ది జున్ను, అంటే ఫ్రెష్గానే ఉంటుంది అనమాట, బాగుంటుందండి. ఇంక ఇదిగోండి తీసుకొని ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇక తింటున్నాను. ముందు తినేసేయాలి, అంత ఇష్టం అనమాట జున్ను. <laughs> చాలా అంటే చాలా ఇష్టం, చాలా టేస్టీగా ఉంది. ఈ రోజుకి వీడియో ఇదేనండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీకు ఏ పందిరి నచ్చిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నమస్తే అండి, బాయ్ అండి.